Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్తే. ఆనంద బజార్ ధారావాహికలో ఇది 5వ భాగం. మన మనసు అంతర్ముఖం అయ్యే కొద్దీ నేను అనే పదం మనకు లోతైన అర్థాలను అందిస్తుంది. ఈరోజు నాలో మూడు అనే అంశాన్ని చూద్దాం. మన ఋషులు మానవ జీవితాన్ని శాస్త్రీయంగా పరిశీలించారు. తమలోనే ఉన్న శాశ్వత సత్యంతో అనుసంధానం చేసుకోగలిగారు. ఆ అనుభూతులను మానవాళికి అందించారు. ఈ అందించే ప్రయత్నంలో వారి పేర్లను కూడా వారు ప్రకటించుకోలేదు. భౌతిక ప్రపంచానికి చాలా ఊర్ధ్వమైన అతీంద్రియ అంచులను స్పర్శించిన వారికి కీర్తి ప్రతిష్టలు అనేవి హాస్యాస్పదమైన విషయాలు. వారు ఎవరినీ తమ మార్గాన్ని అనుసరించమని బలవంతం చేయలేదు. ఇలా చేస్తే ఇంత ఆనందంగా జీవించవచ్చు వంటి ప్రకటనలు మాత్రమే వారు చేశారు. వారు చెప్పిన మరో అనుభూతిని ఈరోజు చూద్దాం. ఋషుల ఆంతరిక పరిశోధనల ద్వారా మనలో ఉండే, మన అనుభవానికి అందుబాటులో ఉండే మూడు అంశాలను గుర్తించారు. వీటిని మనం మన జీవితాలలో పరిశీలించి చూడవచ్చు. నాలో మూడు అనే శీర్షిక క్రింద ఈ అంశాన్ని ఈరోజు చూద్దాం. ఇది మాండూక్య ఉపనిషత్తులో చెప్పబడింది. ఇది మనం ప్రతిరోజు అనుభవించే వివిధ స్థితులు లేదా అవస్థలను పరిశీలించడం ద్వారా మన అసలు స్వరూపాన్ని అనుభవం చెందే విధానాన్ని సూచిస్తుంది. దీనినే అవస్థాత్రయ వివేకం అంటారు. దీని ప్రకారం మనం మూడు అవస్థలను ప్రతిరోజు అనుభూతి చెందుతూ ఉంటాం. మొదటిది జాగ్రత్త అవస్థ, రెండవది స్వప్న అవస్థ, మూడవది సుషుప్తి అవస్థ. వీటిని తెలుసుకునే ముందు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాల గురించి తెలుసుకోవాలి. స్థూల శరీరం అంటే స్థూలంగా అంటే మనకు పైకి కనిపించేది, అంటే కళ్ళకు కనిపించేది అని అర్థం. సూక్ష్మ శరీరం అంటే బయటి ప్రపంచంతో మనం వ్యవహరించడానికి సహకరించేది అని అర్థం. ఇందులో ప్రాణశక్తి, మనస్సు, అహంకారం, బుద్ధి వస్తాయి. ఇకపోతే కారణ శరీరం అంటే మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మాత్రమే అనుభూతికి వచ్చేది. అప్పుడు మన మనసు కూడా లయమవుతుందన్నమాట. మనసు యొక్క అస్తిత్వం ఉండదు అక్కడ. ఆ స్థితిలో శరీరం, మనసుపై మనకు ఎరుక ఉండదు. శరీరాన్ని, మనసును మరిచిపోవడం వల్లనే నిద్రలో మనం అంత హాయిని, విశ్రాంతిని అనుభవిస్తాం. ఈ కారణ శరీరం స్థూల సూక్ష్మ శరీరాలకు కారణభూతమైనది. దీనిని సరిగా అర్థం చేసుకోవడానికి ఒక విత్తనాన్ని ఉదాహరణగా తీసుకోవచ్చు. విత్తనం కారణ శరీరం అయితే మొలక సూక్ష్మ శరీరం, చెట్టు స్థూల శరీరం. జాగ్రత్త అవస్థలో అంటే మనం మేల్కొని ఉన్న స్థితిలో స్థూల సూక్ష్మ శరీరాలు అంటే శరీరము, మనసు రెండూ పనిచేస్తాయి.
స్వప్నావస్థలో స్థూల శరీరం పనిచేయదు, సూక్ష్మ శరీరం పనిచేస్తుంది. సుషుప్తి లేదా గాఢ నిద్ర అవస్థలో స్థూల సూక్ష్మ శరీరాలు రెండూ పనిచేయవు. అంటే శరీరం, మనస్సు రెండూ కూడా అచేతనంగా ఉంటాయి. కారణ శరీరం మాత్రమే పనిచేస్తుంది. గాఢ నిద్ర నుండి బయటికి వచ్చిన వ్యక్తి నేను బాగా నిద్రపోయాను అనే అనుభూతిని నిద్ర నుండి బయటికి వచ్చిన తరువాత చెప్పగలుగుతాడు. కాబట్టి శరీరము మనసుకు అతీతమైనది మరొకటి ఉన్నదని మనకు అర్థమవుతుంది. మనసు కూడా పనిచేయని ఈ గాఢ నిద్ర అవస్థలో ఆ స్థితికి సాక్షిగా మరొకటి ఉన్నదనే విషయాన్ని మనం గుర్తించవచ్చు. ఈ మూడు అవస్థలు భిన్నమైనవి, ఎందుకంటే భిన్నమైన అనుభూతులను ఇస్తాయి కాబట్టి. కానీ ఈ మూడింటి అనుభూతిని ఎవరు అనుభవిస్తున్నారో అది సత్యము. ఇదే చైతన్యము లేదా ఆత్మ. అదే మన అసలు స్వరూపము. ఈ విధంగా ఋషులు నిరంతర ఆంతరిక పరిశోధన ద్వారా ఇటువంటి మహత్తర విషయాలను కనుగొన్నారు. తరువాత కాలంలో వేల వేల మంది వారి మార్గాన్ని అనుసరించి వీరి పరిశోధనలను వారి వారి జీవితాలలో అనుభూతి చెందారు. వారి వారి అనుభూతులను మేళవించి ఋషులు చెప్పిన మంత్రాలకు వ్యాఖ్యాన గ్రంథాలను వ్రాశారు. ఆ సత్యాలను కథల రూపంలో నిక్షిప్తం చేశారు. నిత్య నైమిత్తిక కర్మలను ఆ పరమసత్యాన్ని అనుభూతి చెందడానికి అనుగుణంగా రూపొందించారు. మనం ప్రతిరోజు చేసే పనులన్నీ కూడా ఆ విధంగా మలచి మనకు ఒక జీవన విధానాన్ని ఏర్పాటు చేశారు. మనుషులలో ఉండే సహజ తారతమ్యాలకు అనుగుణంగా వర్ణ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి మనిషిని అంచెలంచెలుగా ఈ సత్యానికి చేరువ చేయడానికి ప్రయత్నించారు. జీవితాన్ని వివిధ దశలుగా విభజించి 4 ఆశ్రమాలుగా వివరించారు. ఈ ఆశ్రమ ధర్మాలను సూచించి మనిషిని నెమ్మదిగా సత్యం వైపుకు తీసుకొని వెళ్ళే జీవన విధానాలను మనకు మన ముందుంచారు. ఈ ఆశ్రమాలంటే బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, తరువాత సన్యాసాశ్రమాలు అన్నమాట. ఇవన్నీ కూడా మనిషిని ఒక సత్యం వైపు తీసుకుని వెళ్ళడానికి మనకు ఉపయోగపడతాయి. ఈ ఋషుల మార్గాన్ని అనుసరించడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే.